పశ్చిమ నియోజకవర్గ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి చంద్రబాబు నాయుడు బ్రోకర్గా వ్యవహరిస్తున్నాడని విజయవాడ ఎంపీ కేశినేని నాని విమర్శించారు. సొంత విమానాలు, రోల్స్ రాయ్ కారులో తిరిగే వాళ్లకి పశ్చిమ నియోజకవర్గ ప్రజలు ఓట్లు వేయరని, నిత్యం ప్రజల మధ్యలో ఉండేవారనే ఆదరిస్తారని పేర్కొన్నారు.
నగరంలోని పశ్చిమ నియోజకవర్గం 37వ డివిజన్ కార్పొరేటర్ మండేపూడి చటర్జీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారంలో జైన్ కార్పొరేషన్ చైర్మన్ మనోజ్ కొఠారి, పలువురు ప్రజాప్రతినిధులు, పార్టీ శ్రేణులతో విజయవాడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థి ఎంపీ కేశినేని శ్రీనివాస్, పశ్చిమ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ పర్యటించారు. ముందుగా జైన్ దేవాలయంలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. గడప గడపకు, ప్రతి దుకాణాలకు వెళ్లి ప్రజలను ఓట్లు అభ్యర్థించారు. అనంతరం ఎంపీ కేశినేని నాని మాట్లాడుతూ సుజనా చౌదరి వల్ల విజయవాడకు కానీ రాష్ట్రానికి కానీ ఏం మేలు జరగలేదని విమర్శించారు. పశ్చిమ కూటమి అభ్యర్థి 12 ఏళ్లు రాజ్యసభ సభ్యుడిగా, 3 ఏళ్లు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు విజయవాడకు ఎటువంటి మేలు చేయలేదని విమర్శించారు. తన వ్యవహారాలు చక్కబెట్టుకోవడానికి చంద్రబాబుకు బ్రోకర్గా వ్యవహరిస్తూ మాత్రమే ఉండేవారని ధ్వజమెత్తారు. ప్రజాసేవ కోసం తన ఆస్తులు అమ్ముకున్నాను తప్ప బ్యాంకులను మోసం చేయలేదన్నారు. తన పేరు చెప్పుకొని కేశినేని డెవలపర్స్ పేరుతో తన సోదరుడు చిన్ని ఎంతో మందిని మోసం చేశారని పేర్కొన్నారు. పశ్చిమంలో వైసీపీ అఖండ మెజారిటీతో గెలవటం ఖాయమని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ధీమా వ్యక్తం చేశారు. కూటమి అభ్యర్థులు ఓడిపోయాక సొంత రాష్ట్రం హైదరాబాద్కు వెళ్లిపోవటం ఖాయమన్నారు. కూటమి ఎంపీ, పశ్చిమ ఎమ్మెల్యే అభ్యర్థులు టూరిస్టులని, వారు ఎన్నికల్లో పోటీ చేయడానికి మాత్రమే విజయవాడ వచ్చారు, ఓడిపోగానే వెళ్లిపోతారని, ఈ విషయాన్ని ప్రజలు గమనించాలని ఆసిఫ్ కోరారు.
12 ఏళ్ళు రాజ్యసభ చేశాడు, 3 ఏళ్ళు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. కానీ ఆయన వల్ల ఈ విజయవాడ వెస్ట్కి కానీ, విజయవాడకు కానీ, కృష్ణా జిల్లాకు కానీ, కనీసం ఈ రాష్ట్రానికి కానీ జరిగినటువంటి మేలేమీ లేదు. అట్లాగే ఆయన వ్యవహారాలు చక్కబెట్టుకుంటూ చంద్రబాబు నాయుడు యొక్క బ్రోకర్గా వ్యవహరిస్తూ మరి ఆ కార్యక్రమాలు మాత్రమే చూసేవాడు. సో అట్లాగే ఏదో సొంత విమానాల్లోనో రోల్స్ రాయ్స్ కార్లోనో తిరిగితే ఈ సందుల్లో ఇక్కడ తిరిగే పరిస్థితి లేదని తిరిగి పాపం ఇక్కడికి వచ్చాడు. మా ఆసిఫ్ భాయ్ అఖండ విజయంతో గెలవడం ఖాయం. ఏదైతే ఈ బీజేపీ అభ్యర్థి సుజనా చౌదరి ఉన్నాడో భారీ మెజార్టీతో మా ఆసిఫ్ భాయ్ మీద గెలుస్తాడు. అతను ఓడిపోవడం కూడా ఖాయం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాడు.
మతోన్మాదులకి ఇక్కడ చోటు లేదు. ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో అన్నదమ్ములాగా కలిసి ఉంటాం. అందరూ ఒక ఏకభావంతో అందరం కలిసిమెలిసి ఉంటాం.
మీరందరూ గ్రహించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించి ఓటు చేయాలి. ఏదో ఎవరో వస్తారు, వలసలుగా వెళ్ళిపోతారు, కానీ స్థానికుల్ని మీరు ఎన్నుకుంటే మీకు కూడా ఏదైనా అవసరాలకి అనుగుణంగా మేము పనిచేయడానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేస్తున్నాను. తప్పకుండా ప్రజల్లో ఉంటాను, ప్రజా సమస్యలు తెలుసుకుని ముందుకెళ్తాను. ఏదైతే అభివృద్ధి సంక్షేమం ప్రజల వద్దకు తీసుకెళ్ళి అన్ని విధాలుగా ఆదుకునే విధంగా మేము ముందుంటామని చెప్పేసి ఈ మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గం జెండా రెపరెపలాడడం ఖాయం. తప్పకుండా భారీ మెజార్టీతో గెలుస్తారని చెప్పేసి ఈ యొక్క నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో, ఆ దేవుడి దయతో అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
మోడీ గారు బొమ్మ చూపించేసేసి నాకు ఓటు అంటే ఇక్కడ మోడీ గారు ఏం చేయలేదండి. ఇక్కడ చేస్తే స్థానికులు ఏమైనా పని చేయాలా? మోడీ గారు ఈ డివిజన్ కోసం ఏం చేయాలా? ఎక్కడ దాకిందో నార్త్ ఇండియన్స్ కోసం కూడా జగన్మోహన్ రెడ్డి చేశారు. ఇలాగే నాకు వేసిన జైన్ కార్పొరేషన్ చైర్మన్ వేశారు. నేను నార్త్ ఇండియన్ని. జగన్ గారు యావత్ దేశంలో ఫస్ట్ టైము నార్త్ ఇండియన్కి ఇక్కడ ఒక కార్పొరేషన్ వేసేసేసి దానికి సీట్ కేటాయించడం జరిగింది, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా. కాబట్టి ఇక్కడ స్థానికులు కూడా వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుతో పాటు ఉంటారు, అంతేగాని మోడీతో పాటు లేకపోతే కమలం గుర్తుకో ఓటేయరండి. మీ ద్వారా చెప్పదలుచుకున్నారంటే ఇక్కడ స్థానికులు కూడా వాళ్ళు కొన్ని విషయాలు గమనించుకోవాలా. ఇక్కడ వాళ్ళు వచ్చి కూడా ఏం చేయలేరు. ఉత్త డబ్బు ఉంటే మాత్రం ఓటేయకూడదండి.